అయితే ఆ, హిందువుల యొక్క చిరకాల వాంఛ ayodhya రామ మందిరం పూర్తయిపోయింది. దీని పట్ల మీరేమంటారు?
తప్పకుండా ఇవాళ ఐదు ఐదు వందల సంవత్సరాలుగా ఈ దేశంలోని హిందూ సమాజం ఎదురుస్తున్న చిరకాల స్వప్నం ఇవాళ నెరవేరబోతున్నది. ప్రతి హిందూ కూడా ఈరోజు నేను హిందువుని అని చెప్పి సగర్వంగా తలె తలెత్తుకొని జై శ్రీరామ్ అని గర్జించే గాండ్రించేటువంటి అద్భుతమైన శక్తివంతమైన రోజు ఈరోజు. అంటే రాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించడానికి హిందూ సమాజం సిద్ధంగా ఉంది. ఈ రోజు ఈ సందర్భంగా గత వారం రోజు నెల రోజు నుంచి కూడా నలభై ఒక్క రోజు దీక్ష చేసుకున్నారు, ఇరవై ఒక్క రోజు దీక్ష చేసుకున్నారు, పదకొండు రోజులు దీక్ష చేసుకున్నారు, తొమ్మిది రోజులు దీక్ష చేసుకున్నారు. హోమాలు, యజ్ఞాలు, రాముల వారి కళ్యాణ మహోత్సవాలు, అభిషేక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ప్రతి ఇంటిని అలంకరించుకున్నారు, ప్రతి షాప్ను అలంకరించుకున్నారు, ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయాలను కూడా అలంకరించుకున్నారు. అంతా రామనామ జపం ఇలా దేశవ్యాప్తంగా ఉంది. కనుక పండుగ వాతావరణంలో నెరవేర్చుకోబోతా ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం కార్యక్రమం తర్వాత రాత్రికి ట్రస్ట్ వారి ఇచ్చిన పిలుపు మేరకు ఐదు జ్యోతులు వెలిగించే కార్యక్రమం కూడా విజయవంతం కాబోతున్నది. నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు సాయంత్రము దేశవ్యాప్తంగా మరొక దీపావళి నిర్వహించుకోబోతున్నాం. దానిలో భాగంగా కరీంనగర్ తెలంగాణ చౌక్లో ఐదు గంటలకు ఆరు గంటలకు ఇలా టపాసులు వెలిచి దీపావళి మహిమనిచ్చే విధంగా కార్యక్రమం చేయబోతా ఉన్నాం.
ఓకే, ఈ రోజు అయోధ్య రామ మందిరం నిర్మాణంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యే కార్యక్రమానికి ఆ, తనని హత్య చేస్తాననే ఆరోపణ వచ్చే దాన్ని మీరు
ఇక అవన్నీ మేము పట్టించుకుంటామనే అనేక మంది కరసేకుల బలిదానాలతో తెలంగాణ ఇవాళ అయోధ్యలో రామమందిర నిర్మాణ యొక్క ప్రాణ పరిష్కారం పూర్తి చేయబోతున్నాము. కానీ అన్ని తూర్పాటి మాటలు పట్టించుకోకూడదు.
రైట్, మొత్తానికైతే ayodhya ayodhya రామ మందిరం అనేది ఒక ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ రోజు దే భారతదేశాన్ని ఆ, చూసే విధంగా, భారతదేశం వైపు చూసే విధంగా ఉందని అయితే బండి సంజయ్ అంటున్నారు.